ఇంకొక డిజైన్ కనుక చూసుకున్నట్లయితే ఇది మనకి డార్క్ లో వచ్చేసిందండి. ఫుల్ సీక్వెన్స్ స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. మరి మంచి ఫినిషింగ్ లో ఉంది. మరి తీసేసుకోవాలని అనిపించినట్లయితే క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. ఓన్లీ ముప్పై పర్సెంట్ పేమెంట్ చేసేసి. ఇక్కడ చూస్తున్నారు కదా అండి, మనకి ఆఫ్ వైట్ లో ఫుల్ హ్యాండ్ వర్క్ లో మంచి కలర్ కాంబినేషన్ లో ఇదంతా కూడా మనకి ఎప్పుడు మనకి మెయిన్ గా అనిపిస్తుందంటే మీరే కనుక పెళ్ళిళ్ళో అంటే మీరే పెళ్లి కూతురు, మరి అలాంటప్పుడు ఈ కలెక్షన్స్ వచ్చేసి మీకు రిసెప్షన్లో చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. సో అనిపించిందా కొనేసుకోవాలని కాల్ చేసేయండి. మరి నేనే చెప్పాను కదా అండి, డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి మీరు కనుక కాల్ చేసినట్లయితే మీరు వాట్సాప్లో కూడా ఇలాంటి మంచి కలెక్షన్స్ని మీరు ఫొటోస్ ద్వారానైనా లేకపోతే వీడియో కాల్లోనైనా సెలెక్షన్ చేసుకొని ఛాన్సెస్ అనేది మన దగ్గర నుండి మీరు ఆర్డర్స్ తీసేసుకోవచ్చు. అయితే మీకు ఇక్కడ లెహంగాస్లో నేను స్టార్టింగ్ చెప్పాను, మరి మిగతా కలెక్షన్స్లో ప్రైసెస్ రేంజ్లో కనుక చూసుకున్నట్లయితే మీకు నమస్తే అండి. మరి మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మరి చూసేద్దాం, వచ్చేసేయండి. అండ్ అందులోనూ మరి ఈ వీడియో మొత్తం కూడా చూసిన తర్వాత వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మీకు ఇక్కడ ఎలా అయితే మీరు ఆర్డర్ పర్చేస్ చేసుకోవాలి అని అనుకుంటారో అదే విధంగా మీరు ఇక్కడ ఆర్డర్ పర్చేస్ చేసుకోవచ్చండి. అయితే మీకు ఇక్కడ నేనైతే ఇవాళ మీకు సైడర్ లెహంగా కలెక్షన్స్ తీసుకొచ్చాను. మరి మీకు కనుక పెళ్ళిళ్ళకి పార్టీ అకేషన్స్కి మంచి కలెక్షన్స్లో లెహంగా కలెక్షన్స్ కావాలి అని అనుకున్నట్లయితే ఇక్కడ మీరు ఈ చూస్తున్న కలెక్షన్స్ అయితే ఎంత బాగుందో కదా అండి. ఇక్కడ మీకు మంచి హ్యాండ్ వర్క్ లోను అండ్ లైట్ కలర్ కాంబినేషన్ లోను ప్రాపర్ ఫినిషింగ్ చూసుకున్నా కూడా అవసరం అని చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ మీకు సింగిల్ గా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ నేను మీకు ప్రైస్ వైజ్ అయితే నేను స్టార్టింగ్ చెప్పేస్తున్నాను. స్టార్టింగ్ వచ్చేసి మీకు ఓన్లీ వెయ్యి రూపాయల నుండి స్టార్టింగ్ వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను చూపిస్తున్న లెహెంగాస్ కనుక మీకు ఆర్డర్స్ తీసేసుకోవాలి అని అనుకున్నట్లయితే ప్రతిదీ కూడా మీకు నేను చూపించిన ఈ వీడియోలో ఎన్నైతే నేను కలెక్షన్ చూపించానో ఆ కలెక్షన్స్లో మీకు ఏదైనా డిజైన్ పరంగా నచ్చేసిందో దాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసేసేయండి. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత మీరు ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మీకు ఫోటో ఫార్వర్డ్ చేశారనుకోండి, మీకు లైవ్లో కూడా చూసుకోవచ్చు. అండ్ లైవ్ కస్టమర్స్ కూడా చూడండి, నేను మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఇలా మనకి లైవ్గా వచ్చేసి వాళ్ళకి తగ్గట్టుగా పర్చేస్ చేసుకోవడం జరుగుతుంది. అయితే మీరు ఇక్కడ చూసారు, మరి ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నానండి, కొన్ని కలెక్షన్స్ నచ్చింది, ఆ కలెక్షన్స్ మీరు ఎలా ఆర్డర్స్ తీసేసుకోవాలనుకున్నట్లయితే మేమైతే డిస్ప్లేలో నెంబర్ అయితే ఇచ్చేసాము. మరి నేనే చెప్పాను కదా అండి, డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి మీరు కనుక కాల్ చేసినట్లయితే మీరు వాట్సాప్లో కూడా ఇలాంటి మంచి కలెక్షన్స్ని మీరు ఫొటోస్ ద్వారానైనా లేకపోతే వీడియో కాల్లోనైనా సెలెక్షన్ చేసుకొని ఛాన్సెస్ అనేది మన దగ్గర నుండి మీరు ఆర్డర్స్ తీసేసుకోవచ్చు. అయితే మీకు ఇక్కడ లెహంగాస్లో నేను స్టార్టింగ్ చెప్పాను, మరి మిగతా కలెక్షన్స్లో ప్రైసెస్ రేంజ్లో కనుక చూసుకున్నట్లయితే మీకు ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు ఇలా మనకి తక్కువ అమౌంట్ నుండి ఎక్కువ ప్రైజెస్లో ఉన్న కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి. సో కంప్లీట్గా ఈ లెహంగా చూసుకున్నట్లయితే చాలా మనకి మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. దానికి తగ్గట్టుగా కూడా మనకి ఇక్కడ ఫుల్ సీక్వెన్స్ తోటి అలాగే స్టోన్ వర్క్ తోటి వచ్చేసింది. అయితే మనకి లోపల కూడా మనకి ప్రాపర్ గా can can stitching అయ్యి మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా ఏ లెహంగా తీసుకున్నా కూడా దానికి తగ్గట్టుగానే మనకి ఫినిషింగ్ ఉంటుందండి. ఎక్కడ కూడా మనకి ఎలాంటి దారం కూడా బయటికి కనపడకుండా, ఎలాంటి మనకి ప్రాబ్లం కాకుండా అలా కలెక్షన్స్ అనేది మన దగ్గర మంచి ఫినిషింగ్ తో రెడీ అవుతాయి. సో మరి మీకు కనుక ఒకవేళ పెళ్ళిళ్ళకి సంబంధించి, రిసెప్షన్స్ కి సంబంధించి, హల్దీ ఫంక్షన్ సంబంధించిన ఏ సెరమికి కావాలనుకున్నా కూడా ఆ పార్టీ అకేషన్స్ లో మీకు ఇక్కడ చాలా వరకు తక్కువ ధరల్లో లేటెస్ట్ కలెక్షన్స్, అతి తక్కువ డిజైన్స్ లో లగ్జరీ లెహంగాస్ అనేది మన దగ్గర దొరుకుతుంది. మీరు కనుక ఇప్పుడు ఇలాంటి లెహంగాస్ చూసిన తర్వాత మీకు ఒకవేళ కనుక బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవాలనుకున్నట్లయితే అందులోనూ మీరు ఎక్కువ క్వాంటిటీలో లెహంగా తీసుకోవాలనుకున్నా కూడా ఎక్కువ క్వాంటిటీ లెహంగాస్ కూడా తీసేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒక్కొక్క లెహంగా తీసుకోవాలనుకున్నా కూడా ఒక్క లెహంగా కూడా తీసుకోవచ్చు అండి. అయితే మరి కొరియర్ సర్వీస్ ఎలా అంటారా? కొరియర్స్ కూడా మనకి ఆల్ ఇండియా సర్వీస్ ఉంటుంది. ఒకవేళ మీకు బయట దేశాల నుండి కనుక మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే అక్కడ కూడా మీకు కొరియర్స్ అనేది ఉంటుంది, అలాగే ట్రాన్స్ఫర్స్ ఉంటుంది. మరొక విషయం ఏంటి అంటే ఒకవేళ మీరు అదర్ కంట్రీస్ నుండి కూడా ఆర్డర్ పర్చేస్ చేసుకోవాలి అని అనుకున్నట్లయితే మన దగ్గర వాటి సర్వీస్ అనేది వేరుగా ఉంటుంది. ఒకవేళ మీకు ఆర్డర్స్ తీసేసుకోవాలనిపించినట్లయితే కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. అయితే మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లోనైతే మీకు కంప్లీట్గా ఏంటి అంటే తెలుగు వాళ్ళు మాట్లాడే వాళ్ళు హిందీలో, గుజరాతీలో, అలాగే తమిళ్, కన్నడ, కేరళ అన్ని ప్రకారంగా మనకి లాంగ్వేజ్ పరంగా ఎలాంటి ఇష్యూ అనేది ఉండదండి. సో మరి మీకు కనుక ఇక్కడ చూసిన లెహంగాస్ తీసుకోవాలని అనుకున్నట్లయితే ఖచ్చితంగా కాల్ చేసేయండి. అండ్ ఇంకోటి, మీకు ప్రాపర్ అడ్రస్ తెలుసుకోవాలనుకున్నా కూడా మన దగ్గర డిస్క్రిప్షన్లో అడ్రస్ అనేది మెన్షన్ అయ్యి ఉంది. ఆ అడ్రస్ రాసేసుకోండి. మీకు ఎప్పుడు ఇక్కడికి రావాలనుకున్నా కూడా లైక్ సూరత్ స్టేషనా, ఉద్నా జంక్షనా, లేకపోతే ఎయిర్పోర్టా, ఈ మూడు వీటిలో మీరు ఎక్కడ విజిట్ చేసినా కూడా ఒక్క కాల్ చేస్తే మా వెహికలే మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. దాని ద్వారా మీరు ఇక్కడికి వచ్చేసి మంచి కలెక్షన్ చూసేసి మీకు కావాల్సిన సరుకు అనేది మీరు తెచ్చేసుకోవచ్చు. మరి మంచిగా అనిపించింది కలెక్షన్స్, మేము చెప్పడం మంచిగా అనిపించినట్లయితే కాల్ చేసేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.